సరస్వతి నది పుష్కరాలకు స్వాగతం. ఈ సరస్వతి నది పుష్కర నిర్ణయం అనేది మే పదిహేను రెండు వేల ఇరవై ఐదుని మొదలవుతుందండి. ఇది మే ఇరవై ఆరుతో అంతం అవుతుందండి. మొత్తం ఈ పన్నెండు రోజుల్లోనే మనకి ఈ పుష్కర స్నానం అనేది ఉంటుందన్నమాట. కానీ ఇది ఏంటంటే పద్నాలుగో తారీఖునే మనకు మొదలవుతుంది. కానీ అది రాత్రి కావటం వల్ల మనకి పదిహేను నుంచి లెక్క అనేది మొదలైందన్నమాట. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ విధియ బుధవారం రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు దేవగురుడు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం. ఈ ప్రవేశ సమయం రాత్రి కావడం వలన ఈ సరస్వతి నది పుష్కరాలు మరుసటి రోజు తెల్లవారుజాము నుండి అనగా మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు గురువారం సూర్యోదయాత్ పూర్వం నుండి సరస్వతి నదికి పుష్కరాలు ఆరంభమవుతున్నాయండి. అంటే ఇప్పుడు మనకి పుష్కరాల తేదీ మే పదిహేను నుండి మే ఇరవై ఆరు వరకు అని వస్తుందండి. అయితే ఈ పన్నెండు రోజుల్లో సరస్వతి నదిలో సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానాదులు చేయటం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది వంశం అనేది వృద్ధి కలుగుతుందండి. మెయిన్ ఈ పుష్కర స్నానాలు అనేవి అందుకోసమే మనం చేస్తామండి, మన వంశాలన్నీ అభివృద్ధి చెందటం కోసం. అందువలన పితృదేవతలకి మనం తర్పణాలు చేయాలి కంపల్సరిగా. జ్ఞానానికి ప్రతీక అయిన దేవతా నది సరస్వతి నది వర్ణన మొట్టమొదట ఋగ్వేదంలో ప్రస్తావించబడిందండి. ఇది అంతర్వాహిని, చాలామందికి తెలిసిందే. సరస్వతి నది అనేది ఇదిగో ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అని చెప్పడం ఇప్పుడే మాయమైపోయింది, ఇది అంతర్వాహినిగా వస్తుంది అని రకరకాలుగా చెప్తూ ఉంటారన్నమాట. ఋగ్వేద సరస్వతి సమృద్ధి మరియు జ్ఞాపక శక్తిని ప్రసరించే దేవతా నది అని అందరూ విశ్వసించేవారండి. ఈ Saraswati Pushkaralu ఇప్పటివరకు మనం మానా గ్రామం దగ్గర అంటే బద్రీనాథ్ దగ్గర తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రయాగరాజ్ త్రివేణి సంగమం దగ్గర అక్కడ కూడా ఈ సరస్వతి పుష్కరం ఉందని చెప్పేసి అనుకున్నాం. అలాగే మన తెలంగాణలోని కాళేశ్వరం ఇక్కడ కూడా Saraswati Pushkaralu ఉన్నాయని చెప్పేసి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మరో స్థలం కోసం మనం చెప్పుకుందామండి. అది గుజరాత్లోని somanath అంటే gir somnath అంటారు. దీన్ని ప్రభాస క్షేత్రం అని కూడా అంటారన్నమాట.
somanath gujrat యొక్క నైరుతి వైపున ఉన్న పట్టణం అన్నమాట ఇది. ఈ ప్రదేశం gir somnath జిల్లాలో ఉందండి. somanath మూడు నదుల సంగమానికి ప్రసిద్ధి చెందింది మరియు సంస్కృతంలో మూడు నదుల సంగమాన్ని త్రివేణి సంగమం అని చెప్పేసి పిలుస్తారు కదా. ఈ సంగమాన్ని పర్యవేక్షించే ఘాట్ను త్రివేణి ఘాట్ అంటారండి. ఈ సంగమం వద్ద కలిసే మూడు నదులు హిరాన్, కపిల మరియు సరస్వతి. ఈ సరస్వతి అనేది అంతర్వాహిని మాట. కాబట్టి ఈ మూడింటిని కలిపి త్రివేణి సంగమం అని చెప్పేసి అనుకుంటాం మనం. కానీ ఇక్కడ అరేబియా మహాసముద్రంలో కూడా ఈ మూడు నదులు కలిపి కలుస్తున్నాయి కాబట్టి మహాసంగమం, సంగమం వేరు, మహాసంగమం వేరు. కాబట్టి అన్ని స్థలాల కంటే ఈ స్థలాన్ని ఇంకా మంచిదిగా చెప్పుకోవచ్చు అన్నమాట మనం. ఈ ప్రదేశం హిందువులకు చాలా పవిత్రమైందండి. ఎందుకంటే నదులు సముద్రం వైపుకు ప్రవహిస్తాయని అందరూ నమ్ముతారు. ఈ సంగమం జననం, జీవితం మరియు మరణానికి ప్రతీక అని హిందువులు నమ్ముతారన్నమాట. ఈ సంగమంలో స్నానం చేస్తే మన పాపాలన్నీ హరించుకుపోతాయని, మరుజన్మలో క్షమాపణ లభిస్తుందని చెబుతారన్నమాట. ఈ త్రివేణి ఘాట్ గురించి రామాయణం, మహాభారతం మరియు పురాణాల పవిత్ర గ్రంథాల్లో కూడా ప్రస్తావించబడిందండి. పురాణాల ప్రకారం జరా అనే వేటగాడు బాణంతో కాల్చినప్పుడు శ్రీకృష్ణుడు ఈ ఘాట్ని సందర్శించాడని చెప్పేసి కూడా కొంతమంది చెప్తారండి. ప్రసిద్ధ somanath ఆలయం ఈ పట్టణంలో ఉండడం మరో విశేషం అండి. ఈ ఆలయం శివుని పన్నెండు క్షేత్రాల్లో ఒకటిగా వెలుగొందుతుందండి. ఈ దేవాలయం దాని గొప్ప చరిత్ర మరియు మత విశ్వాసాల కారణంగా ప్రతి సంవత్సరం యాత్రికుల సమూహాలను సందర్శించడం, అనేక మంది ముస్లిం ఆక్రమణదారులచే ధ్వంసం చేయబడిన తరువాత ఈ ఆలయం అనేకసార్లు పునరుద్ధరించబడిందని ఆలయ పునర్నిర్మాణం భారత హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేత ఇది ప్రారంభించబడిందన్నమాట. మరియు అతని మరణానంతరం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ పని అంతా పూర్తయింది. ఈ దేవాలయం ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల నూట ఐదు సంవత్సరాల క్రిందట ఫస్ట్ మొట్టమొదటిగా నిర్మించారంటండి. ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు అంటే సుమారుగా ఎనిమిది కోట్ల సంవత్సరాల క్రిందట మొట్టమొదటిగా దాన్ని కట్టారన్నమాట ఈ ఆలయాన్ని. ఆ తర్వాత ఈ ఆక్రమణదారులు అందరూ దాన్ని పడగొట్టడం, తర్వాత అలా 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 చేసుకుంటూ వస్తే లాస్ట్లో అహల్యాబాయి చివరిసారిగా నిర్మించటం, తరువాత సర్దార్ వల్లభాయ్ పటేల్ పటేల్ గారు దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం గావించడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయన్నమాట.
ఈ పుష్కరాలకు ఈ స్థలం చేరుకోవాలి అంటే చాలామందికి తెలుసు, ఇంకా తెలియని వారి కోసం చెప్తున్నాను అనమాట. ముంబై వరకు వచ్చైనా సరే ఇక్కడికి చేరుకోవచ్చండి. లేదు అహ్మదాబాద్ వరకు వచ్చి అక్కడి నుండి వెరవల్, వెరవల్ అనేది ఒక రైల్వే స్టేషన్ ఉంది, అక్కడతో మనకి ఈ ట్రైన్స్ అనేవి ఆగిపోతాయి అన్నమాట. అక్కడి నుండి ఒక ఐదు నుంచి ఏడు కిలోమీటర్ల వరకు ఈ సోమనాథ్కి మనం చేరుకోవచ్చు. చేరుకొని మన ప్రక్రియలన్నీ, మన కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. ఈ సరస్వతి స్నానం అనేది, పుష్కర స్నానం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఈ somanath అనేది పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి, అందరికీ తెలిసిందే. అదేవిధంగా సముద్రం పక్కన ఉండే జ్యోతిర్లింగాలు ఇది ఒకటేనండి. మనకి ఇంతవరకు అన్ని నదుల వైపు లేకపోతే ఎక్కడో కొండల మధ్య, అరణ్యాల మధ్య ఉండే ఆలయాలే కానీ సముద్రం పక్కన ఉండే జ్యోతిర్లింగం ఇది ఒకటే మాట. అదేవిధంగా శ్లోకంలో కూడా మొట్టమొదటిగా దీని ప్రస్తావన వస్తుంది. సౌరాష్ట్రే సోమనాథంచ అని మొదలు పెడతారు. అంటే ఈ సౌరాష్ట్రం అంటే gujrat అన్నమాట. గుజరాత్లోని ఈ somanath ఆలయం జ్యోతిర్లింగం అనేది ఉందన్నమాట. కాబట్టి మనకి ఈ జ్యోతిర్లింగ దర్శనం కూడా ఈ పుష్కర స్నానంతో అయిపోతుందండి. అదేవిధంగా ఇంకా చాలా ఆలయాలు కూడా చుట్టుపక్కల ఉన్నాయి, అవన్నీ కూడా మనం తర్వాత చెప్పుకుందాం. తర్వాత ఏంటంటే ఇక్కడ దర్శన సమయాలు ఏంటంటే ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది వరకు ఉంటుంది. హారతులు అనేవి ఉదయం ఏడు గంటలకు ఒకసారి, మధ్యాహ్నం పన్నెండుకి ఒకసారి, అదేవిధంగా రాత్రి ఏడు గంటలకు ఒకసారి అండి. తర్వాత ఇక్కడ ఏంటంటే చిన్న విశేషం ఒకటి ఉందండి. లైటింగ్ అండ్ సౌండ్ సిస్టమ్ ఒక షో అనేది జరుగుతుందన్నమాట రాత్రులు. అది ఎనిమిది గంటలకు మొదలై తొమ్మిది వరకు జరుగుతుందన్నమాట, ఒక గంట పాటు. తర్వాత ఇక్కడ కొన్ని పూజలు అనేవి జరుగుతాయి. వాటి ప్రైస్ అనేది మనం తెలుసుకుందాం, రుసుము ఎంత అనేది. అందులోని అతిరుద్ర అనే ఒక పూజ ఉంది, అది ఇరవై ఒక్క లక్షలండి. నమ్ముతారు ఎవరైనా? ఒక పూజ ఇరవై ఒక్క లక్షలు. అలానే మనం ఏ ఆన్లైన్లోనూ కొట్టి ఎవరికో ఆ డబ్బులు వెచ్చించే కంటే గుడి దగ్గరికి వెళ్ళి ఈ పూజ ఉందా లేదా అని కనుక్కొని చేయించుకునే స్తోమత ఉండేవాళ్ళు చేయించుకోవచ్చు అన్నమాట. అంటే నాకు తెలిసి ఇదే అతి కాస్ట్లీ మాట, అతి ఖరీదైన పూజ అతిరుద్ర ఇరవై ఒక్క లక్షల మాట. అది అది నిజమా కాదా అనేది గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాతే తెలుసుకోగలమండి. దాని వరుసలోనే మహారుద్ర ఒక లక్ష డెబ్బై ఒక్క వేలు, లఘురుద్ర నలభై ఒక్క వేలు, సవా లక్ష సంపుట్ మహామృత్యుంజయ జపం ఇది ముప్పై ఏడు వేల ఐదు వందలు, సవా లక్ష మహామృత్యుంజయ జపం ఇరవై ఐదు వేలు, సిల్క్ ధ్వజారోహణ్ ఇది పదకొండు వేలండి, మహారుద్ర పత్ పదకొండు వేలు, దశన్స్ హోమ్ పదకొండు వేలు, కాలసర్పయోగ్ నివారణ విధి ఐదు వేల ఒక వంద, శివపురాణ్ పత్ ఐదు వేల ఒక వంద, లఘురుద్ర పదిహేను వందలు, మహాదుగ్ధ అభిషేక్ పదిహేను వందలు, మహాపూజ రెండు వేల ఒక వంద, రాజోపచార పూజ రెండు వేల ఒక వంద, మార్కండేయ పూజ అంటే బర్త్డే పూజ అన్నమాట పదకొండు వందలు, దీప్మాల పదకొండు వందలు, రాజ్భోగ్ తాల్ పదకొండు వందలు, సంతాన్ గోపాల్ మంత్ర పూజ పదకొండు వందలు అండి. అంటే ఇవన్నీ కూడా వెయ్యికి పైబడినవి పూజలు అన్నమాట ఇక్కడ జరిగేవి. కాబట్టి ఇవన్నీ కూడా మనం అక్కడ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కనుక్కొని ఏది నచ్చితే అది చేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువ ఉండేవి ఉన్నాయన్నమాట, వాటి కోసం కూడా మనం తెలుసుకుందామండి. బిల్వ పూజ నూట ఒక పత్రాలతో రెండు వందల యాభై రూపాయలు, సంపూర్ణ చండీపత్ రెండు వందల యాభై రూపాయలు, మహామృత్యుంజయ జప్ బ్రాకెట్లో వెయ్యి అని ఇచ్చారు మూడు వందల రూపాయలు, షోడశోపాచార పూజ రెండు వందల యాభై, మహామృత్యుంజయ జపం రెండు వందలు, గంగాజల అభిషేక్ నూట యాభై, రుద్రాభిషేక్ నూట యాభై, నవగ్రహ జప్ రెండు వందలు, బ్రాహ్మణ్ భోజన్ వంద రూపాయలు, పంచోపచార పూజ వంద రూపాయలు, ఆవర్తన్ వంద రూపాయలు, సమారాధన్ మహామృత్యుంజయ జప్ నూట యాభై రూపాయలు, మహామృత్యుంజయ జపం వంద రూపాయలు, బిల్వ పూజ ఇదొక్కటి మాత్రం పదిహేను వందల రూపాయలండి. వీటన్నిటి కూడా prior notice three days in advance అంటే పక్కన ఇచ్చారు అడ్వాన్స్ బుకింగ్ అనేది మూడు రోజులు ముందుగా చేసుకోవాలి, కొన్ని నుంచి అదే రోజు చేసుకోవచ్చు. ఇలా మీకు ఇవన్నీ కూడా మీకు ఫొటోస్లో పెడుతున్నాను, ఇది చూసుకొని మీరు అక్కడ ఏ ఏ పూజలు ఉన్నాయి ఆ రోజు అని చెప్పేసి చేసుకోండి. ఈ దేవాలయంలో ఇక్కడ పూజలతో పాటు దసరా నవరాత్రులు చేస్తారండి, మహాశివరాత్రి చేస్తారు, కార్తీక పూర్ణిమ చేస్తారండి. అదేవిధంగా హోలీ, దీపావళి ఇవన్నీ కూడా బాగా పండుగలా చేసుకుంటారన్నమాట. ఇక్కడ చూడదగ్గ దేవాలయాలు ఏంటి, ప్రదేశాలు ఏంటి, ఇప్పుడు వాటి కోసం తెలుసుకుందాం మనం. చంద్రభాగ శక్తిపీఠం. ఇప్పుడు ఈ శక్తిపీఠాలు అందరూ తిరిగే వాళ్ళు ఉంటారు, యాభై ఒక శక్తిపీఠాలని, అరవై మూడు శక్తిపీఠాలని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. కానీ నూట ఎనిమిది శక్తిపీఠాలు అనేది నా నమ్మకం అండి. ఈ నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఇదొకటి మాట, చంద్రభాగ శక్తిపీఠం. అదేవిధంగా బాలక్ తీర్థ్, శ్రీకృష్ణుడు అక్కడ మరణించాడు చివరి శ్వాస అని చెప్పేసి చాలామంది చెప్పుకుంటారన్నమాట. ఇది బాలక్ తీర్థం అండి. తులసి శ్యామ్ మందిర్ ఒకటి ఉంది. అదేవిధంగా మూల్ ద్వారక అంటే నవద్వారకలు అనేవి తెలిస్తే అందులోని రెండు ద్వారకలు, ఒకటి మూల్ ద్వారక, ఇంకొకటి సుధామ ద్వారక. ఇది పోర్బందర్లో ఉంటుందన్నమాట. ఈ రెండు ద్వారకలు అక్కడ మనం చూసే అవకాశం ఉన్నదన్నమాట. తర్వాత దేవోత్సర్గ తీర్థ్, ప్రాచీ తీర్థ్, గీతా మందిర్, బైతక్ మహాప్రభు, ఆయన్ని గౌలోక్ ధామ్ అంటారన్నమాట అక్కడ. శ్రీరామ్ మందిర్, అహిల్యాబాయి టెంపుల్, రుద్రేశ్వర్ పదమూడవ శతాబ్దానికి చెందిన ఒక చిన్న దేవాలయం శివుడిది, అవధూతేశ్వర్ టెంపుల్, వెనేశ్వర్ ఇది కూడా పదమూడవ శతాబ్దానికి సంబంధించిందే, గౌరీకుండ్, దైత్య సుధన్ టెంపుల్, సన్ దేవాలయం, సూర్య దేవాలయం, పంచపాండవ గుహ, హింగ్లాజ్ మాత గుహ, Prabhas Patan museum, Shaktipeeth Somnath Dham, sunset point అంటే సూర్యాస్తమయం, అదేవిధంగా వనగంగ, బనగంగ అంటారన్నమాట. ఇన్ని చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయండి అక్కడ. అన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడికి వెళ్ళిన వారు వీటితో పాటు జ్యోతిర్లింగ దర్శనం అయిన తర్వాత ఇవన్నీ కూడా దర్శించుకొని మొత్తం మీ కార్యక్రమాలన్నీ కూడా అక్కడ జరిపించుకోండి. అదేవిధంగా సుధామ ద్వారకా నిందాలు చెప్పుకున్నాం కదా, అంటే నవద్వారకల్లో ఒకటి. అక్కడికి కనుక మనం వెళ్ళాం అనుకోండి, పోర్బందర్ అన్నమాట అది. శ్రీహరి మందిర్, దాన్నే సాందీపని టెంపుల్ అని కూడా అంటారన్నమాట. జంబువన్ గుహలో, అదేవిధంగా హరసిద్ధి మాత టెంపుల్. ఇది ఈ somanath నుంచి నూట ముప్పై నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఈ మూల ద్వారకా ఇవన్నీ అనుకుంటే మనకి యాభై ఒక్క కిలోమీటర్లు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అదేవిధంగా ఈ సంగమం, ఈ టెంపుల్ దగ్గర నుంచి మనం లెక్క పెట్టుకుంటే మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందండి. తర్వాత ద్వారకా అనేది అందరికీ ఐడియా ఉంటుంది, శ్రీకృష్ణుడు ఉండే ప్రదేశం అంతమాట అది. అక్కడే నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా మనకుంది. అదేవిధంగా బెట్ ద్వారకా మునిగిపోయింది ఆల్రెడీ, అదంతా ఒక లంకలా ఉంటుందన్నమాట. అక్కడికి కూడా మనం వెళ్ళవచ్చు. కాబట్టి ఈ స్థలానికి వెళ్తే అవి కూడా మనం పక్కనే ఉన్నాయి కాబట్టి అవి కూడా మనం దర్శించుకోవచ్చు అండి. ఇంకా చుట్టుపక్కల చాలా ఉన్నాయి, కానీ అందరికీ ఆ ఇంట్రెస్ట్ ఉంటుందో లేదో తెలియదు కదా. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేస్తే మిగతా వివరాలన్నీ కూడా చెప్తాను. Nine seven zero five double three five zero nine five ఇది నా నెంబర్ అండి. ఇది చాలామందికి డౌట్ అనేది వస్తుందండి, అసలు సరస్వతి నది అటువైపు కూడా ఉందా, అసలు ఏ మూలం నుంచి ఉంది, గగ్గర్ అనే రివర్ అని చెప్పి అని చెప్పుకున్నాం కదా మన హర్యానా దగ్గర నుంచి, ఆ రివర్కి సంబంధించిందంతా కూడా ఇది సరస్వతి నదిగా చెప్పుకుంటున్నారు. ఆ నది తాలూకా అంతర్ప్రవాహిని ఇక్కడ మనకి కలుస్తుంది అన్నమాట, అంతర్వాహిని. కాబట్టి చాలామందికి ఈ డౌట్ అనేది ఉండకుండా గవర్నమెంట్లే డైరెక్ట్గా ఇక్కడ ఏర్పాట్లన్నీ చేస్తున్నాయండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి గుజరాత్లోని కాళేశ్వరంలో రెండిట్లో కూడా ఉన్నాయండి, ఎవరు డౌట్ పడవసరం లేదు. ఇవి ఈ సరస్వతి నది పుష్కరానికి సంబంధించి విశేషాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేయండి. అదేవిధంగా దీన్ని ప్రీవియస్గా పెట్టిన మన గ్రామం కోసం పెట్టాను, తర్వాత కాళేశ్వరం కోసం పెట్టాను, తర్వాత ప్రయాగరాజ్ కోసం పెట్టాను. ఆ వీడియోలు కూడా చూస్తే మీకు ఎక్కడికి వెళ్ళాలి, మనం ఏ దేనికి ఏ ప్రదేశానికి దగ్గరగా ఉన్నాం, ఎక్కడ చేయొచ్చు అనేది మీకు ఆలోచన వస్తుంది. కాబట్టి ఆ వీడియోలు కూడా మీరు చూడండి. Thank you. జై హింద్.